అన్న?
నెక్స్ట్ ఈ అంబ్రెలా, ఈ అంబ్రెలా, ఆ తర్వాత ఇది పక్కా ఉన్నాయి.
కలిపి కలిపి చూపించేసేయండి. అంబ్రెల్లా కొంచెమే ఉన్నట్టున్నాయి, కొంచెమే ఉన్నట్టున్నాయి.
అంబ్రెలా ఉన్నాయి, అన్లిమిటెడ్ ఉన్నాయి.
వీడియో
ఇది అయిపోయింది కాదు, యాపిల్ 20 వెరైటీ ఉంది.
20యా? అక్కడ 20 ఉన్నాయా?
ఇది చూడండి, 10 మోడల్. 1 2 3 4 5 6 7. ఇంకా ఇది కావాలా ఇస్తుంది చాలా.
వద్దు చాలు. ఒకటి ఓపెన్ చేయండి.
ఒకటి ఓపెన్ చేయాలి. Maroon, black,
As black.
Black
Already maroon ఇందాక అంబ్రెల్లా విత్ దుప్పట్టాలో ఓపెన్ చేశారు కదా.
బ్లాక్ ఫుల్ గేరా, ఫుల్ గేరా ఉన్నాయి.